Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
20 ఏళ్ల తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వామపక్షాలు ఒక కూటమిగా ఏర్పడబోతున్నాయి. ఇప్పటికే ఆంధ్రరత్నం భవన్లో షర్మిలారెడ్డితో పాటు cpi, cpm నాయకులు కూడా చర్చించడం జరిగింది. పొత్తులపైన, ఉమ్మడి అవగాహన పైన కూడా చర్చించడం జరిగింది. మనతో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జె.డి శీలం గారు ఉన్నారు. సార్ చెప్పండి, పొత్తులపైన ఏంటి అవగాహన?
అంటే టూ ఎర్లీ. అలా ఊరికే కలుసుకున్నారు, కలుసుకొని మంచి చెడ్డ ఏం చేద్దామని మాట్లాడుకున్నాం, కలిసి ప్రయాణం చేద్దామని అనుకున్నాం. అది ముఖ్యం. ఎందుకంటే ఉమ్మడి శత్రువు బయటపడ్డారు. ఇప్పుడు బీజేపీ 10 ఏళ్ళు చేశారు, వారికి 5 ఏళ్ళు తెలుగుదేశం, 5 ఏళ్ళు వైసీపీ, వాళ్ళిద్దరు కలిసిపోయారు. ఇప్పుడు కలిసిపోయి మరి ఏం చెప్పదలుచుకున్నారో ఆంధ్రప్రదేశ్కి నాకైతే కుదరట్లేదు. కానీ జనరల్గా నిజమేమిటంటే 10 ఏళ్ళు మనకు అన్యాయం చేసినటువంటి బీజేపీని మీరు ఎందుకు హక్కును చేర్చుకుంటున్నారు? ఏమైనా మళ్ళా ఈ 5 ఏళ్ళు కూడా ఇదే అంధకారంలో ఆంధ్రప్రదేశ్ ఉండాలని ప్రజలందరికీ చెప్పుకుందామని చెప్పి కామన్గా కమ్యూనిస్ట్ పార్టీలు, కాంగ్రెస్ పార్టీ కలిసి పనిచేయాలని, ఇంకా భావస్వరూపం ఉన్నటువంటి వాళ్ళు చాలా చిన్న చిన్న పార్టీలు ఉన్నాయి, వాళ్ళు కూడా వస్తారు అని మా నమ్మకం. ప్రజాస్వామ్యవాదులు అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు చేయాలి, ఆ రాజ్యాంగ విలువలకు తూట్లు పరిచేటువంటి వారిని దూరంగా పెట్టాలని నమ్మేటువంటి నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా మానవత్వం పెరగాలి అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు, ప్రజాస్వామ్యం ఈ దేశంలో నిలబడాలి అనుకునే వాళ్ళందరూ కూడా కలిసి వస్తారని నమ్మకం ఉంది. ముందు మేము ముగ్గురం కలిసి ప్రయాణం చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం.
సార్, అసలు భారతీయ జనతా పార్టీ రాష్ట్రానికి ఏమీ చేయలేదనే చెప్పాలి. ఇది ఏ సామాన్యుడిని అడిగినా చెప్తారు. కానీ ఎందుకని తెలుగుదేశం పార్టీ, జనసేన అరువులు చేస్తున్నాయి పొత్తు మీద?
మీకు తెలుసు, అందరికీ తెలుసు, భయం వీరు చేసినటువంటి, మరి ఎందుకు భయపడుతున్నారో అర్థం కాల. వారికి తెలుసు బీజేపీ వ్యతిరేకం ఉంది, ఒక్క ఓటు రాలేదు, నోటా కన్నా తక్కువ వచ్చినాయి. మరి మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ ఆంధ్రప్రదేశ్కి ఏం చేశారు? దేవుని మీద సాక్ష్యం, ఆయన సాక్షిగా చెప్పినటువంటి మాట కూడా నెరవేర్చలేనటువంటి వారు బీజేపీ వారని అందరికీ తెలుసు. పోనీ ఎంత ఖర్చు పెట్టారు, ఎందుకు పెట్టారు, ఎక్కడ పెట్టారు అని కూడా లెక్కలు చెప్పలేదు. ఒకరి మీద ఒకరు ఊరికే అబద్ధాలు వాళ్ళు చెప్తూ మేము ఎంత ఇచ్చామని వాళ్ళు చెప్తారు, మరి ఆ డబ్బు ఏం చేశారో వీళ్ళు చెప్పడం లేదు. పోలవరం ఇప్పుడు ప్రతిసారి ఇప్పుడు కొత్తగా ఒక్కొక్కరు కొత్త సిద్ధాంతాలు మాట్లాడుతున్నారు. విభజించింది రాష్ట్రం, విభజించింది 10 ఏళ్ళు అయిపోయిందయ్యా, మా తప్పు లేదు, అందరం కలిసి చేసాం, అయినా మేము మీరు తప్పు అన్నది ఒప్పుకొని మేము శిక్ష అనుభవించాం 10 ఏళ్ళు. మళ్ళా ఆ పాత చరిత్ర ఎందుకు, ఆ 10 ఏళ్ళలో మీరేం చేశారో చెప్పండి అని అడిగేటువంటి ఆ బీజేపీని నిలదీసేటువంటి వైసీపీ కానీ టీడీపీ కానీ మాయమైపోయింది. ఆ టీడీపీ వేరు, ఆ వైసీపీ వేరు. ఎలక్షన్ ముందు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలు నిలబెట్టారా? ఈరోజు అడుగుతా ఉన్నాం, మద్యపాన నిషేధం పూర్తిగా మాన్పించి మీ దగ్గరికి వచ్చి ఓట్లు అడుగుతానన్నారే. ఈరోజు ఎంతమంది బడుగు బలహీన వర్గాలు ప్రాణాలు కోల్పోతున్నారు. ఆ దొంగ సారాయి దానిలో ఏమేమి కలుపుతారో అర్థం కాల. బ్రాండ్లు ప్రత్యేక హోదా తీసుకురాలేదు కానీ స్పెషల్ స్టేటస్ అనే ఒక బాటిల్ ఉంటుంది, మద్యం బాటిల్. క్యాపిటల్ అమరావతి లేదు కానీ క్యాపిటల్ బ్రాండ్తో ఒక సారాయి. ఇవి తాపించి మత్తులో ముంపి పలావ్ ప్యాకెట్లు 500 రూపాయలు ఇచ్చి ప్రజల్ని మోసం చేసేటువంటి ఒక కుయుక్తులు, కుట్రలు పన్నుతున్నారే తప్ప సేవ చేసేదానికి మేము ముందున్నాం. ఏం పని చేశారు? ఏదైనా అభివృద్ధి జరిగిందంటే Congress హయాంలోనే జరిగింది. ఒక ప్రాజెక్ట్ కట్టారా? పట్టిన ప్రాజెక్టులు కూడా మెయింటైన్ చేయలేకపోతున్నారే. ఇవన్నీ రైతులు, ఈరోజు రైతులు అక్కడ ఘోష పెడుతున్నారు ఢిల్లీలో, వారిని కాల్చి చంపుతున్నారు. అరే వాటి గురించి మాట్లాడరే మీరు, దేనికి మీరు రైతులు?
సరే, ఇక్కడ రాష్ట్రానికి చూస్తే జగను చంద్రబాబు భయపడే బీజేపీతో పొత్తు అంటారు.
వాళ్ళని అడగండి ఎందుకు పొత్తు, నేను ఎందుకు చెప్తాను వాళ్ళ తరఫున?
అంటే మీకు కూడా కొంత తెలుసు కదా, ఎందుకంటే కేసులు కానీ ఇవి కానీ ఇవన్నీ జరిగినాయి కదా.
మీరే ఆన్సర్ చెప్తున్నారు దానికి. ఎన్నిసార్లు అండి మీరు చెప్పిన మాటకు నిలబడాలా లేదా? మేము జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, నాకు 25 ఎంపీలు ఇవ్వండి, కేంద్ర ప్రభుత్వం మెడలో వంచి ప్రత్యేక హోదా తెస్తామన్నారు కదా, తెచ్చారా చెప్పండి? ఈయన వంగుతున్నారు కానీ వాళ్ళేమన్నా వారిని వంచగలిగారా? ఒక్క ఎంపీ, నేను బాపట్ల 25 ఏళ్ళ నుంచి తిరుగుతూ ఉన్నా, బాపట్ల పార్లమెంట్ సభ్యులు ఒకసారి తెలుగుదేశం, ఒకసారి వైసీపీ, ఆ ఇద్దరు ఎంపీలు ఎప్పుడైనా పార్లమెంట్లో మాట్లాడారా? ఎప్పుడైనా ప్రజల దగ్గరికి వచ్చారా? ఈ రకంగా అన్ని ఎంపీలు అంతే, అందరు ఎంపీలు కేవలం వారి స్వామి భక్తి తప్ప ప్రజలకు సంబంధించినటువంటి విషయాల గురించి మాట్లాడే ప్రసక్తి లేదు వాళ్ళు. అలాంటి వారిని ఎందుకు ఎన్నుకోవాలా మీరు? Congress కు అవకాశం ఇవ్వండి, వామపక్షాలకు అవకాశం ఇవ్వండి. మేమంతా కలిసి పోరాడుతున్నాం, మేమందరం కలిసి ప్రత్యేక హోదా సాధిస్తాం, పోలవరం నిర్మాణం చేస్తాం. మరి రాయలసీమ ఉత్తర కోస్తాకు రావాల్సినటువంటి ఆ డబ్బు తీసుకొచ్చి అభివృద్ధి తోడ్పడతాం, పరిశ్రమలు పెడతాం అని చెప్పి చెప్తా ఉన్నాం.
ఓకే, ఇది ఏదైతే Congress పార్టీ వామపక్షాల కూటమికి అధికారం ఇస్తే కనుక మేము ప్రత్యేక హోదాతో పాటు విభజన హామీలన్నింటినీ కూడా నెరవేర్చేందుకు ప్రయత్నిస్తామని చెప్పేసి Congress పార్టీ సీనియర్ నాయకుడు జేడీ శీలం గారు స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ కిరణ్తో దామోదర్, telugu popular TV, విజయవాడ నుంచి.